గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువులకు అఖండ స్వాగతం పలుకుతున్న డెబ్బై సంవత్సరముల పైబడిన విద్యార్థులు. యాభై ఐదు సంవత్సరముల క్రిందట పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరంలో ఆర్ఎస్ఆర్ మున్సిపల్ హయ్యర్ సెకండరీ స్కూల్లో సెవెంత్ ఫామ్ లాస్ట్ బ్యాచ్ చదివిన విద్యార్థులు. అప్పటికి వారి వయస్సు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు ఉండవచ్చు. అక్కడి నుంచి కాలేజీలకు వెళ్ళి ఎవరి మార్గాలు వాళ్ళు ఎంచుకున్న పాత స్నేహాన్ని మర్చిపోకుండా అందరూ ఈరోజు నెల్లూరు క్లబ్బులో సమావేశమయ్యారు. పెద్దవాళ్ళు అయినప్పటికీ చిన్నపిల్లలతో సమానంగా ఉత్సాహంగా పాల్గొన్నారు. తొంభై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళ గురువులైన పి వెంకటరెడ్డి గారిని, పి శేషయ్య గారిని తీసుకొచ్చి వాళ్లకు పాదపూజ చేసి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఆ గురువులు వీళ్ళందరినీ చూసి మన బిడ్డలు ఇంత పెద్దవాళ్ళు అయ్యారు కదా, అంటే మన శిష్యులు ఇంత పెద్దవాళ్ళు అయ్యారు కదా అని గుండె ఎంతో ఉప్పొంగిపోయి మనసులో ఎంతో సంతోషపడ్డారు. ఆ ఆనందాన్ని చెప్ప తరము కాదు. చూడండి, గురువులకు పాదాలకు పువ్వులు సమర్పించి వాళ్ళ ఆశీర్వాదాలు ఎలా తీసుకుంటున్నారు పెద్దవాళ్ళైనప్పటికీ. యాభై ఐదు సంవత్సరముల క్రిందట కలిసి చదివిన సహ విద్యార్థుల పేర్లను గుర్తుపెట్టుకొని, ఇప్పటిలాగా అప్పుడు సెల్ ఫోన్లు లేవు. అయినా వారందరినీ మార్చి తొమ్మిది ఇరవై ఐదున నెల్లూరు క్లబ్కి రప్పించిన వారి చిన్న వారి కృషి అభినందనీయం. పెద్దవాళ్ళైనప్పటికీ పిల్లల కన్నా మేమేం తీసిపోమని వంగి వంగి నమస్కారాలు చేస్తూ వాళ్ళ ఆనందాల్ని వ్యక్తీకరించుకుంటూ ఆశీర్వాదాలు పొందుతున్నారు. వాళ్ళందరూ కలిసి గురువుల్ని ఘనంగా సన్మానించారు, సత్కరించారు.
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, సంభవామి యుగే యుగే. ఆర్తా విషిన్నా శ్రీదాశ్చండికా ఘోరేషు వా వర్తమానా సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం ముక్త దుఃఖా సుఖినో భవంతి. ముక్తాత్మనా వా పుష్పే స్వభావ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి, నారాయణాయ సమర్పయామి, నారాయణాయ. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే సీతామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. పుణ్యశ్లోకాయ.